హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
ఇవాళ అదిరిపోయే palakura vellulli karam, ఉల్లికారంతో పాటు ఇది వెల్లుల్లి కారము, అసలు మామూలుగా ఉండదు. కొంచెం నువ్వులు, ఆల్రెడీ నువ్వులు వేయించడం స్టార్ట్ చేశాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక్కసారి చూద్దాం. ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మెంతులు అండ్ ఆయిల్, నువ్వులు, పాలకూర అండ్ కొద్దిగా కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్. సో ఫస్ట్ ఏం చేశానంటే నేను జస్ట్ 2 టీ స్పూన్స్ నువ్వులు తీసుకొని లైట్గా ఫ్రై చేశాను. ఇది ఒక పెద్ద సైజు ఆనియన్, నేను ఇట్లా మామూలుగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసిన. దీంట్లో ఒక రెండే రెండు పచ్చిమిరపకాయలు, ఒక 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 tea spoon red chilli powder, 1 tea spoon జీలకర్ర, వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా అవి ఒక 2 టీ స్పూన్స్ నువ్వులు, వెల్లుల్లి ఒక 3-4 ఎక్కడ వేయాలో నేను మళ్ళీ చెప్తాను. చిన్న అల్లం ముక్క, అల్లం ముక్క వెరీ లిటిల్. ఇంతవరకు మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాం. అండ్ here comes మన అసలైన రెసిపీలోకి వచ్చేస్తున్నా. జస్ట్ ఒక 1 టీ స్పూన్ నూనెనే వేయండి. ఇప్పుడు దానికి రీజన్ ఉంది. హైలో పెట్టేశాను. వెల్లుల్లి పోపుకేసేస్తున్నాను డైరెక్ట్. ఒక 10 వెల్లుల్లి చిన్న చిన్నగా అయినాయి. పాలకూర వచ్చి 4 పెద్ద పెద్ద కట్టలండి, సన్నగా తరిగిన పాలకూర వేసేస్తున్నాను. దీనిలో ఉప్పు, కారం, పసుపు ఏమి వేయకండి. కొంచెం సేపు ఒక 5 to 6 minutes మగ్గనివ్వాలి, కొంచెం కర్రీ అయిపోతుంది. తర్వాత ఏం చేయాలనేది సీక్రెట్. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయిందంతే. ఒక్కసారి పైకి కిందకి తిప్పుకుందాం. ఆయిల్ ఎక్కువ లేదు గమనించారా? ఎందుకంటే మనకి ఆయిల్ ఇంకా వేసేది ఉంది, దాంతో పని కూడా ఉంది. సో మనం అనుకున్న 5, 6, 7 నిమిషాలు కూడా అయింది. పాలకూర కొంచెం ముదురుగా ఉందండి, పెద్ద కట్టలు 4 అని చెప్పినా కదా, అందుకని కొంచెం ఒక నిమిషం ఎక్కువ ఉంచిన అంతే. ఇలా వచ్చిన తర్వాత ఒక 5-6 నిమిషాలు ఉడికింది అన్నాక జస్ట్ తీసేస్తున్నాను పాలకూరని వేరే గిన్నెలోకి. ఇప్పుడు నేను ఒక 2 to 3 teaspoons of oil వేసుకుంటున్నాను. ఆయిల్ కాగింది. నేను కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు పోపుకేస్తున్నాను. That's all. పోపు గింజలు ఏం అవసరం లేదు. చిట్టుపట అన్న తర్వాత ఇంగువ చాలా కొంచెం, ఇది పచ్చి ఇంగువ, ఒక చిటికెడు కూడా కన్నా తక్కువ ఇంగువ, అండ్ కొద్దిగా కరివేపాకు, ఎక్కువ అవసరం లేదు కరివేపాకు కూడా. మనం ఫస్ట్లో పెట్టి మిక్సీ వేసుకొచ్చాం కదా, ఉల్లి, వెల్లుల్లి, అల్లం అన్నీ వేసిన ముద్ద, కారం, అందులో నువ్వులు కూడా ఉన్నాయి, గుర్తుంది కదా మీకు, వేయించేసినాం. ఒకవేళ ఏదైనా స్టార్టింగ్ మిస్ అయితే వెళ్ళేసి రండి. దీన్ని ఇట్లా మనం ఒక 3 to 4 minutes అయినా సరే అట్లా వేగుతూ ఉడకనివ్వాలి. ఉల్లిపాయ వేగాలి. పసుపు నేను ఎప్పుడు వేయాలనేది చెప్తా. ఈ టైంలో ముందు మన పాలకూరలో మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసేస్తున్నాను. మనం ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేస్తాం.
కొద్దిగా పసుపు ఒక పావు టీ స్పూన్. అండ్ దీనిలోకి అదనపు ఆకర్షణ అండ్ టేస్టీ బడ్ ఏంటంటే మనం ఆల్రెడీ 2-3 టేస్టీ బడ్స్ వేసినాము. ఒకటి నువ్వులు వేసాము, ఇంకొకటి వెల్లుల్లి, దీని పేరే వెల్లుల్లి, వెల్లుల్లి దట్టించాము. అది కాకుండా కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ అదనపు tasty bud chilli flakes, that's all. Super taste ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది, వెరీ లిటిల్, ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసాను అంతే. ఇట్లా ఉడకనిస్తా, మూత పెట్టేస్తున్నా ఒక 3-4 నిమిషాలు అంతే. మన కర్రీ రెడీ అయిపోతుందో వచ్చి ఒక 5-6 మినిట్స్ నుంచి నేను మధ్య మధ్యలో వచ్చి అటు ఇటు తిప్పుతున్నా అంతే. ఇదిగోండి వాటర్ మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. ఆయిల్ వీడిపోవాలి, ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీలోంచి బయటకు రావాలి. ఇలా ఈ వాటర్ అంతా అయిపోతే కానీ ఆయిల్ ఇలా సపరేట్ అవ్వదండి. వావ్, చాలు, ఆల్మోస్ట్ ఆయిల్ అయిపోయింది. నాకు ఇలా చాలు, కట్టేస్తున్నాం. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి కర్రీ.